నమస్తే, నేను మీ సతీష్. సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నేతలతో పాటు వైసీపీ నేత మాజీ మంత్రి jogi ramesh పాల్గొన్నటువంటి ఉదంతం పెద్ద ఎత్తున వివాదాస్పదంగా మారినటువంటి నేపథ్యంలో మరి తెలుగుదేశం అధిష్టానం కూడా ఈ అంశాన్ని సీరియస్గా తీసుకోవటం, దీనికి సంబంధించి వివరణ కోరడం, దీనిపైన ఇప్పటికే ఎవరైతే సదరు నేతలు కూడా వాళ్ళ తాలూకు వివరణని అధిష్టానానికి అటు పార్టీ శ్రేణులకు కూడా ఇచ్చినటువంటి పరిస్థితులు. ఈ క్రమంలో తెలుగుదేశంలో బీసీ నేతల్ని టార్గెట్ చేస్తున్నారు అంటూ అటు వైసీపీ కావచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి సాక్షి పత్రికలో కొన్ని కథనాల్ని ప్రచురించడం పూర్తిగా ఒక కుట్రపూరితమైనటువంటి చర్య అన్నటువంటి వాదన కూడా తెరపైకి వస్తూ ఉంది. మరి నిజంగా ఈ దీని వెనకాతల వైసీపీ కావచ్చు లేదా జగన్మోహన్ రెడ్డి కుట్ర ఏమిటి ఈ రకమైనటువంటి వార్తా కథనాలు ప్రచురించడం పట్ల అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ప్రధానంగా ఈ సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం, అందులో jogi ramesh కూడా తెలుగుదేశం పార్టీ నేతలతో పాటు పాల్గొన్నటువంటి ఆ ఫోటో ఒకటి వైరల్ అవ్వటం, ఆ అంశం కూడా వివాదాస్పదంగా మారింది. దానిపైన అటు ఆ పార్టీ అధిష్టానం కూడా కొంత సీరియస్ అయినటువంటి పరిణామాలను చూసాం. అయితే మంత్రి పార్థసారథి గారు ఆయన మీడియా సమావేశం పెట్టి మాకు తెలియకోకుండా జరిగింది, ఆయన వస్తున్నాడు అనేటువంటిది మేము అబ్జర్వ్ చేయలేదు, ఆయన సడన్ గా వచ్చేశాడు, సభా మర్యాదలు పాటించాలి కాబట్టి కొంత ఎడంగా ఉన్నప్పటికీ కలిసి పాల్గొన్నాం అని చెప్పడం. కొనకళ్ళ నారాయణ గారు కూడా ఈ రోజున అదే వివరణ ఇచ్చారు, ఆయన వస్తున్న విషయం మాకు ముందుగా తెలియజేయలేదు, ఆ నిర్వాహకులు తెలియక జరిగింది. గౌతు శిరీష గారు అదే అంశాన్ని ఆ రోజునే ట్వీట్ చేశారు. అయితే ఇప్పుడు దీన్ని పట్టుకుని వైసీపీ సోషల్ మీడియా కావచ్చు లేదా జగన్మోహన్ రెడ్డి గారి సాక్షి పత్రికలో టీడీపీలో బీసీ నేతల్ని టార్గెట్ చేస్తున్నారు అంటూ కొన్ని కథనాల్ని ప్రచురిస్తా ఉన్నారు, కొన్ని ప్రచారాలు కూడా ప్రారంభించేసినటువంటి పరిస్థితి. అంటే దీన్ని వెనకాతలో ఏంటి సార్, కుట్రకోణం ఏమైనా ఉందని భావించవచ్చా?
అంటే కుట్ర కోణం లేకుండా ఎందుకుంటుంది? అసలు కుట్ర వైసీపీ, వైసీపీయే కుట్ర, కుట్రల్లో నుంచి పుట్టిన పార్టీయే కదా. ఎందుకంటే ఇవాళ శవాల మీద పేలాలు ఏరుకోవటం అనేవాళ్ళు మొన్నటిదాకా. శవాల మీదే కాదు, ఇప్పుడు విగ్రహాల మీద కూడా పేలాలు ఏరుకుంటున్నారా, లేకపోతే లేఖల మీద పేలాలు ఏరుకుంటున్నారా? ఇప్పుడు ఈ విగ్రహ రాజకీయం అదేంటి? సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహం, ఆయనకు అసలు పార్టీ లేదు, ఆయన అసలు ఒక కులానికి పరిమితమైన నాయకుడు కాదు. తెన్నేటి విశ్వనాథం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనగానే నీకు గుర్తొచ్చేది తెన్నేటి, గౌతు లచ్చన్న, భాటం శ్రీరామ్మూర్తి. ఇప్పుడు ఆ రోజు జయాంధ్ర మూమెంట్, కాకాని వెంకటరత్నం, ఇప్పుడు ఈ అనగాని సత్యకుమార్ ప్రసాద్ తండ్రి, అనగాని ఏమో సమైక్యవాదులే. అంటే ఇప్పుడు వీళ్ళు ఈ ఇష్యూకి వచ్చేసరికి గౌతు లచ్చన్నను తీసుకొచ్చి ఏదో కుల సంఘం, సరే whatever it may be, వాళ్ళు ఏదో విగ్రహం పెట్టుకున్నారు, తప్పులేదు. కనీసం కుల సంఘం అయినా ఆయన సేవలను గుర్తించి మరి పెట్టుకున్నారు. దానిలో రాజకీయం చూడటం ఏంటి? లచ్చన్న మనవరాలుగా శిరీష వచ్చింది, విగ్రహాన్ని ఆవిష్కరించింది, దానికి రాజకీయ రంగు ఏంటి?
అంటే ఇదంతా చూస్తుంటే మనకు ఎలా కనపడుతుందంటే అసలు ఈ విగ్రహం వెనుక ఉన్నది వైసీపీయేనా అంటే వైసీపీ వాళ్ళు వాళ్ళ కేసుల నుంచి తప్పించుకోవటం కోసం ఈ విగ్రహాన్ని ముందు పెట్టుకుని ఈ నాటకం కుల సంఘం ద్వారా ఆడారా? ఆ ఉచ్చులో శిరీష, పార్థసారథి, కొనకళ్ళ నారాయణ చిక్కుకున్నారా? వీళ్ళకి కొత్తగా లచ్చన్న గారి మీద ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చింది? ఈ ప్రేమ దీని వెనక స్పాన్సరర్ అంతా జోగి రమేష్. మనకి ఇలా అనేక అనుమానాలు వస్తున్నాయి. ఎందుకని అక్కడ మనం చూసాం, ఎవరో బెజవాడ హర్ష అంట, వాడు ఒక కేసులో ఉన్నట్టున్నాడు. ఏది గన్నవరం పార్టీ కార్యాలయం తగలబెట్టిన కేసులో ఒకడు, జనసేన జెండా మీద ఏదో మూత్రం పోసినాడు ఒకడు ఉన్నాడంట, రవి అనేవాడు ఎవడో ఒకడు, లేకపోతే ఇతను ఎవరు జోగి రమేష్. వీళ్ళేదో ప్రైవేట్గా అక్కడ టిఫిన్ చేసేటప్పుడు భోజనం చేసేటప్పుడు నా మీద కేసులు తీసేయమని అతను ఏదో అడుక్కున్నట్టుగా, కేసులు ఉన్నాయి నేను జైలుకి వెళ్తానని అతను ఎవరో అంటే జైలుకి వెళ్తే నువ్వు లచ్చన్న అంత అవుతావు అన్నాడంటే వాడు. అంటే వీళ్ళకి లచ్చన్న గారికి పోలిక. అంటే ఇక వీళ్ళు గాంధీ మహాత్ముడితో పోల్చుకుని లచ్చన్న అంటే ఎవరు? బీసీల పాలిట గాంధీ. నీకు తెలుసు ఉత్తరాంధ్రలో బీసీ గాంధీ అంటారు ఆయన. ఆయన ఏంటి, ఆయన పార్లమెంటు గెలిచిన ఆయన అసలు ఆ ఎంపీ సీటు వెంట్రుక కింద త్యాగం చేశాడు. ఎవరి కోసం? ఎన్జీ రంగా కోసం. ఎన్జీ రంగాని అక్కడ నిలబెట్టి గెలిపించారు. రంగాదే కులం, ఎన్జీ రంగాది గౌతు లచ్చన్నదే కులం. అంటే అప్పటి ఆ తరం బతికిపోయింది. ఈ కుల జాడ్యం అప్పుడు లేదు. ఈ కులాల్లో పడి ఈ ఈ రాష్ట్రాన్ని ఎంత భ్రష్టు పట్టించారో ఇక్కడే మనకు కనపడుతుంది. ఇప్పుడు దీన్ని అడ్డం పెట్టుకుని బీసీలను ఏదో తెలుగుదేశానికి దూరం చేసే కుట్ర మరో కుట్ర. అసలు ఇక ఇల్లు పొద్దున కుట్ర, మధ్యాహ్నం కుట్ర, రాత్రికి కుట్ర, కుట్రల్లోనే బతుకుతున్నట్టుగా ఉంది. కానీ యనమల రాసిన లేఖ దాన్ని అడ్డం పెట్టుకుని ఇవాళ మరి కొన్నాళ్ళు నడిపారు. ఇప్పుడు యనమల రాసిన లేఖ చదివారా? ఆ లేఖలో ఆయన కేవీ రావుని చౌదరి అన్నాడు, సరే జిఎంఆర్ని వైశ్య అన్నాడు, లేకపోతే అరవిందో గురించి ఎందుకు మాట్లాడరు? అదే లేఖలో ఐదో లైన్లో ఫస్ట్ పేరాలో అరవిందో అని బ్రాకెట్లో జగన్మోహన్ రెడ్డి బినామీ అని ఉంది. చౌదరి అన్నదాన్ని పట్టుకుని అంత యాగీ చేసుకుంటున్నారే, ఇక్కడ మరి అరవిందో రెడ్డి గురించి ఎందుకని మాట్లాడతలేదు? అక్కడ ఇష్యూ ఏంటంటే వాళ్ళంతా బీసీలు, మత్స్యకారులు, వాళ్ళ భూములు అగ్రవర్ణాలు లాగేసుకున్నారంటూ ఆయన ఒక బలహీన వర్గాల నాయకుడిగా ఆయన ఆందోళన ప్రకటించాడు. ఆయన ఇవాళది కాదు, ఆయన గతంలోనూ ఇదే చేశాడు. చంద్రబాబు అక్కడికి వచ్చి భూములు దున్నాడు. ప్రతిపక్ష నాయకుడిగా రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు ఈ కాకినాడ సజ్లో, కాకినాడ ఇక్కడ కేవీ రావుకి వ్యతిరేకంగా చంద్రబాబే నాగలు తీసుకుని దున్నాడు. పక్కన యనమల కూడా ఉన్నాడు. ఇక్కడ బీసీలు, మత్స్యకారులు, లేకపోతే గౌడ, లేకపోతే యాదవ, వీళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీ కదా రాజ్యాధికారం ఇచ్చింది. వెన్నెముక ఏది అంటే ఏంటి, దీన్ని అడ్డం పెట్టుకుని టీడీపీ వెన్నెముక విరిచేసే ప్రయత్నమా? నిన్న యనమల గారు కూడా వెళ్ళి చంద్రబాబుని కలిశారు. కలిసి ఆయన వివరణ ఆయన ఇచ్చాడు. అరే యనమల లాంటి వ్యక్తికే ఇంత జరిగిందంటే ఈ పార్టీ ఇది పరిస్థితుల్లో వీళ్ళు ఇంకా ఏం జరుగుతుంది? ఇప్పుడు శిరీష కన్నీళ్లు పెట్టుకుంటాను. ఆ కుటుంబం తెలుగుదేశం ఇప్పుడు శివాజీ చిత్తశుద్ధిని శిరీష చిత్తశుద్ధిని శంకిస్తారా? ఇప్పుడు యాక్చువల్గా బాధితులు వాళ్ళు. సీదిరి అప్పలరాజు శిరీషను పెట్టినటువంటి నరకం, తెలుగుదేశం కేడర్ను అక్కడ వేధించిన విధానం, తను వైసీపీతో మిలాఖత్ అవుతుందా? ఇప్పుడు తను ఇంకా వివరణ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా చలవల పలవలుగా అంటే ఇదేంటంటే ఇది దీని వెనక వైసీపీ కుట్ర కనపడుతోంది. యాక్చువల్గా నువ్వు ఆ వీడియో విన్నావు కదా, ఏది జోగి రమేష్ ప్రసంగం. జోగి రమేష్ మరి శిరీష్ను పొగిడాడు, లచ్చన్న మనవరాలుగా పోరాటం చేసావమ్మా నువ్వు, నువ్వు అక్కడ గన్ షాట్గా గెలిచి బయటకు వచ్చావు, నీ పోరాటంతో ఇవాళ ప్రజలు నీ వెంటున్నారు అంటూ శిరీషను పొగిడితే అప్పలరాజు కోపం రావాలి. అప్పలరాజు బూతులు తిట్టాలి ఫోన్ చేసి, ఎవరిని? జోగి రమేష్ని. ఏ పిచ్చ పిచ్చగా ఉందా ఏంటి రమేష్, ఏంటి నా ప్రత్యర్థిని పొగుడుతున్నావని జోగిని ఏలాడదీయాల. ఎవరు? అప్పలరాజు. వాళ్ళు బాగానే ఉన్నారు, ఎవరు? వైసీపీ వాళ్ళు. అంటే దీని వెనక వైసీపీ కుట్ర కనపడుతోంది. దీన్ని అడ్డం పెట్టుకుని ఈ విగ్రహ రాజకీయం ద్వారానో ఆ లేఖల రాజకీయం ద్వారానో బీసీలని తెలుగుదేశం పార్టీకి దూరం చేసే మహా కుట్ర ఇవాళ. ఇక దీన్ని కొనసాగిస్తారు, ఇంతటితో ఏమీ వదిలిపెట్టరు. రాజ్యసభ సీట్లు అంటారు, లేకపోతే ఇంకా ఏదో అంటారు. మళ్ళీ రేపొద్దున జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో వస్తాడు బయటికి, బయటకు వచ్చి ప్రెస్ మీట్, అదే వీడియో రికార్డింగ్ ప్రెస్ వదులుతాడు, వాటిల్లో ఇవన్నీ బిగిన్ చేస్తాడు. అంటే ఏ బీసీలనైతే జగన్ కోల్పోయాడో మళ్ళా ఆ బీసీలను వెనక్కి తెచ్చుకునే ప్రయత్నంలో మరి పాపం తెలుగుదేశం పార్టీని లేకపోతే శిరీష, పార్థసారథి, కొనకళ్ళ నారాయణ యనమలతో కూడా ఆడుకోవాలని చూస్తున్నారు. ఇవాళ మరి ఖాన్తో గేమ్స్ ఆడతావా? తెలుగుదేశం పార్టీతో గేమ్స్ ఆడితే ఎట్లా?
Thank.
నమస్తే.